రానున్నటువంటి ఐదు సంవత్సరాలు కూడా కొత్త ప్రభుత్వం ఫామ్ అయినటువంటి ఈ పరిస్థితుల్లో రానున్న ఐదు సంవత్సరాలు కూడా మన భారతదేశానికి శత్రువులుగా ఎవరు ఉండబోతున్నారు అనేది మనం చాలా చాలా డీప్గా ఆలోచించాల్సినటువంటి ముఖ్యమైన అంశం కింద చెప్పుకోవచ్చు. భవిష్యత్ అనేది ఇక్కడ చాలా ముఖ్యం. సో ఈ శత్రువులందరిలో మనకి నెంబర్ వన్ ఎవరు అన్నప్పుడు నిన్నటికి నిన్న modi యొక్క త్రీ పాయింట్ ఓ క్యాబినెట్ అనండి, ప్రధానమంత్రిగా ఆయన పదవి స్వీకరణ చేస్తున్నటువంటి టైంలో వచ్చిన వార్తలు ఏంటంటే భారత్ ఫోకస్ అంతా కూడా చైనా మీదే ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడ ఎట్లాంటి ప్రముఖ వార్తాపత్రికలు మీరు చూసినా కూడా చైనా మీదే భారత్ కంప్లీట్గా ఫోకస్ చేయబోతుంది. ఇండియో పసిఫిక్ రీజియన్లో మనం ఏం చేయాలో అదే చేయబోతున్నాము అన్నట్లుగా క్లియర్ కట్ సూచనలు, యాక్షన్స్ మనకు కనిపిస్తున్నాయి. ప్రాథమిక ఆధారం దీనికి ఏంటి అంటే నిన్నటికి నిన్న వెస్టర్న్ మీడియా కానీ లేకపోతే హిందుస్థాన్ టైమ్స్ లాంటి ప్రముఖ పత్రికలో కానీ వీళ్ళు మాట్లాడుతుంది ఏంటంటే భారత్ టిబెట్కి సంబంధించి ముప్పై ప్రాంతాల పేర్లని మార్చబోతున్నాము, దీన్ని టిట్ ఫర్ టాట్ అనేసి ఈ పత్రికలో రాస్తున్నారు. చైనా వాడు ఏం చేశాడు, అరుణాచల్ ప్రదేశ్లో ఒక పదిహేను ప్రాంతాల పేర్లని మేము మారుస్తున్నామని ప్రకటన చేశాడు. అక్కడ పదిహేను అంటే భారత్ ఏం చేయబోతుంది ఇక్కడ, ఈసారి టిబెట్లో మార్చబోతుంది. ఈ కాంటినెంటల్ డ్రిఫ్టింగ్ అంటాం చూసారా, ఇది జరుగుతున్నప్పుడు హిమాలయాలు చీలిపోతున్నటువంటి పరిస్థితి ఉన్నప్పుడు ఒకవైపు చైనా టిబెట్ అనేసి ఒక ప్రాంతం విడిపోతే ఇంకొక ప్రాంతం అనేది ఇండియా టిబెట్ అని అంటారు. ఇండియా వైపు భారత్ వైపు ఉండేటువంటి ఈ టిబెట్ దేశం, ఈ టిబెట్లో ఉండేటువంటి ప్రాంతాల పేర్లనంతా కూడా మేము మార్చబోతున్నాము అని నిన్నటికి నిన్న సాయంత్రం modi గారి యొక్క ప్రమాణ స్వీకారం జరుగుతున్నటువంటి టైంలో కేబినెట్ మంత్రులందరూ కూడా వాళ్ళ యొక్క ఓతును తీసుకున్నటువంటి టైంలో ఈ ప్రపంచ స్థాయిలో వార్తలు ఏంటంటే భారత్ టిబెట్లో ఉండేటువంటి ముప్పై అతి ముఖ్యమైన ప్రాంతాల యొక్క పేర్లని మార్చబోతున్నారు. మీరు అడగొచ్చు, ఇలా మార్చేస్తే జరిగిపోతుందా అనే డౌట్ వస్తుంది. ఇప్పుడు జయశంకర్ గారు గతంలో మీడియా మిత్రులు ఇదే అడిగారు, చైనా వాడు ఆ పేర్లు మార్చుకుంటూ పోతున్నాడు కదా అరుణాచల్ ప్రదేశ్ సైడ్, మరి దానికి మీ స్పందన ఏంటి అంటే ఆయన ఏం చెప్పాడంటే సింపుల్గా తేల్చేశాడు, ఏమండి నేను మీ ఇంటికి మీ ఇంటికి వచ్చి మీ ఇంటి యొక్క బోర్డు మార్చేస్తే, పేరు మార్చేస్తే ఇల్లు నాది అయిపోతుందా అని అడిగాడు. సో వాడు అట్లాగే పేర్లు మార్చుకుంటూ పోతే మనకి నష్టం ఏమీ లేదు, ఆ ప్రాంతాలన్నీ కూడా టెరిటరీ చైనా టెరిటరీ అయిపోయే పరిస్థితి ఉంటుంది, అంతా కూడా ఉట్టి నాటకము డ్రామా అనేసి జయశంకర్ చెప్పారు. సో మరి మనం ఎందుకు చేయాలి ఇదంతా అంటే మనకి అక్కడ కొన్ని ఎండోర్స్మెంట్లు ఉన్నాయి, మనం ఖచ్చితంగా చేయగలం, అఫీషియల్గా చేయగలం, పర్మనెంట్గా చేయగలం. భారత్ యొక్క వైఖరిని మనం ఒకసారి ఆలోచిస్తే, మీరు గమనిస్తే మనం డైరెక్ట్గా చైనా వాడిని ప్రశ్నిస్తున్నాం, అసలు టిబెట్ అనబడేటువంటి ఈ దేశానికి నీకేం సంబంధం, ఇది నీది కాదు కదా, ఇక్కడ నీ పెత్తనం ఏంట్రా అని మనం చైనాని ప్రశ్నిస్తున్నాం.
అరుణాచల్ ప్రదేశ్ సౌత్ టిబెట్ అని నువ్వెట్లా అనగలము? అసలు టిబెట్టే నీది కాదు, కానీ ఆ దేశం నాది అంటావు. మళ్ళీ ఆ దేశంలోకి సంబంధించి మన దే మా దేశంలో ఒక భూ భూభాగాన్ని సౌత్ టిబెట్ అని నువ్వెట్లా అంటావు అని మనం ప్రశ్నించగలుగుతున్నాం ఈరోజు చైనాని. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు కాశ్మీర్ భూ పాకిస్తాన్ భూభాగమే కాదు, కానీ పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ అనేది ఎట్లా ఉందో ఎట్లా మాట్లాడతామో, టోటల్ కాశ్మీర్ మాది, మా భూభాగం అనేది ఎట్లా మాట్లాడుతున్నామో, ఇప్పుడు చైనా వాడు పాకిస్తాన్కి మనం ఇచ్చేటువంటి జవాబు ఇదే. నిన్నటికి నిన్న ఇట్లాంటి ఒక చైనా ఫోకస్ అనేటువంటి ఒక అంశం సోషల్ మీడియా మొత్తం మాట్లాడింది. దీనికి ఎవరు ఎండోర్స్ చేస్తారు? ఈరోజు టిబెట్లో ఒక ప్రాంతం యొక్క పేరు మారుస్తున్నా, మార్చినప్పుడు దీనికి టిబెట్ వైపు నుంచి అధికారపూర్వకంగా ఎవరు ఎండోర్స్ చేస్తారు అంటే దలైలామా ఉన్నారు. అసలు దలైలామా అంటే హెడ్ ప్రీస్ట్ కింద ఆయన చెప్పుకుంటారు ఈ బౌద్ధ మతానికి సంబంధించినటువంటి. ఈ స్వామీజీ గురూజీగా కన్సిడర్ చేసేటువంటి ఆ వ్యక్తి హిమాచల్ ప్రదేశ్లో టిబెట్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి టిబెట్ గవర్నమెంట్ ఇన్ ఎక్సైల్ అని చెప్పి ఆయన అక్కడ ఉన్నారు. హిమాచల్ ప్రదేశ్లో ఒక లక్ష మంది టిబెట్ వాసులు అక్కడ ఉన్నారు. ఆ మొత్తం రాజ్యం కూడా దలైలామాకు చెందినటువంటి ఓ భూభాగం అది. అలాంటిది ఆ దేశం యొక్క రాజు కింద ఆయన కన్సిడర్ చేస్తే భారత్లో హిమాచల్ ప్రదేశ్లో ఆయన ఉన్నప్పుడు ఆయన పర్మిషన్ తీసుకుని ఫలానా ప్రాంతాల యొక్క పేర్లను ఇట్లా మారుస్తున్నామండి, ముప్పై ఊళ్ళ వరకు మేము మారుస్తున్నాము, మాకు నచ్చినట్టుగా ఈ పేర్లను పెడతాము, మరి మీరు పర్మిషన్ ఇస్తారని అడిగితే ఆయన వంద శాతం పర్మిషన్ ఇచ్చారు, ఒప్పుకున్నారు. చైనాని వ్యతిరేకిస్తూ చైనాకి అగెనిస్ట్గా మీరు చేయండి, you do it, నేను మీకు సపోర్ట్గా ఉంటానని ఆయన అన్నారు. సో భారత్ యొక్క ఆలోచనకి ఎంతటి స్ట్రాంగ్ క్రెడెన్షియల్ దొరికిందో చూడండి. చైనా వాడు చేసేది ఎవడు పట్టించుకోడు. అమెరికా ఏముంటుంది, అరుణాచల్ ప్రదేశ్ లాంటి ప్రాంతంలో అది పేర్లు మార్చినా కూడా అది internal part of India, China వాడు ఉత్తుతూనే మాట్లాడుతున్నాడు అంతే అయిపోయిందా అని చైనా చైనా మీద అమెరికా, రష్యా లాంటి దేశాలు మాట్లాడుతున్నాయి. ఇండియాయే మాకు టాప్ ప్రయారిటీ ఈ విషయంలో అని ఓపెన్గా చెప్పారు రష్యా కానీ అమెరికా కానీ. అట్లాంటిది ఈరోజు టిట్ ఫర్ టాట్ అన్నట్టుగా నువ్వు పదిహేనే మార్చావు, మేము ముప్పై మారుస్తున్నాం, అఫీషియల్గా మారుస్తున్నాం, స్ట్రాంగ్గా మారుస్తున్నాం అని పెద్ద లెవెల్లో మనోళ్ళు చాలా గట్టి ప్లాన్ చేశారు. ఇదంతా ఎందుకు చేయాలి అంటే అక్కడ కైలాస మానస సరోవరం అనేటువంటి ప్లేస్ ఉంటాయి, ఎంత ఫేమస్ ఆ ప్లేస్లో, అవన్నీ కూడా అక్కడే ఉన్నాయి. జోరావర్ సింగ్ అని చెప్పి ఒక వ్యక్తి గురించి చెప్తూ ఉంటారు, నెపోలియన్ ఆఫ్ the east అని చెప్తారు. మన భారతదేశానికి సంబంధించిన వ్యక్తి పద్దెనిమిది వందల నలభై ఒకటి ఆ టైంలో మానస సరోవరంలో ఆ పవిత్ర జలాల్లో స్నానం చేసిన వ్యక్తిగా బాగా పేరున్నటువంటి వ్యక్తి. ఈయన ఒక పవర్ఫుల్ మిలిటరీ జనరల్ కూడా, అఖండ భారత్కు చెందినటువంటి వ్యక్తి. కాశ్మీర్ రాజు గులాబ్ సింగ్ ఆయన మాట ఇచ్చాడు, చైనా సరిహద్దుల వరకు కూడా భారత రాజ్యమే ఉంటుంది. ఈరోజు పాకిస్తాన్ ఈరోజు మాట్లాడుతుంది, ఆఫ్ఘనిస్తాను, టిబెట్, పాకిస్తాను, బంగ్లాదేశ్ ఇవన్నీ కూడా అఖండ భారత్ కింద ఉండే కింగ్డమ్ అని ఆయన చెప్పినటువంటి రోజులు ఉన్నాయి గతంలో. నేరుగా కైలాస మానస సరోవరం వరకు కూడా టిబెట్ సైన్యం అనండి, లేకపోతే చైనా సైన్యం అనండి, వాళ్ళందరినీ కూడా ట్రైబల్స్ అందరినీ కూడా తరిమివేసి కైలాస మానస సరోవర్ మనదే అనేటువంటి చెప్పినటువంటి పరిస్థితి ఉంది. సో ఈ రకమైనటువంటి డెసిషన్స్ తీసుకోవడం వల్ల, ఈ రకమైనటువంటి స్ట్రాంగ్ ఇంపాక్ట్ని క్రియేట్ చేయడం వల్ల వరల్డ్ మ్యాప్లో అనండి వెర్సెస్ చైనా కానండి ఒక స్ట్రాంగ్ దాడిని మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత మంత్రి అయిన తర్వాత జయశంకర్ ముందుకు తీసుకెళ్లారని చెప్పుకోవచ్చు.